Hi friends, welcome to Bombay Saree House. Bombay Saree హౌస్లో ఈరోజు మనం చూసిన కలెక్షన్ వచ్చేసి మష్రూమ్ సిల్క్ శారీస్ అనమాట. ఇది వచ్చేసి మనకి దసరా స్పెషల్ కలెక్షన్ శారీస్ అనమాట. ఇది వచ్చేసి మనకి చూస్తున్నాం కదా, శారీ అంతా ప్లెయిన్ వచ్చి మనకి ఫుల్ శారీ అంతా ప్లెయిన్లోనే మనకి డిఫరెంట్ బార్డర్ అనేది మనం చూస్తున్నాం కదా, బార్డర్ కూడా మనకి యాంటిక్ జరీ తోటి బార్డర్ అనేది మనకి కింద పైన అనేది మనకి బార్డర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇందులో బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ అనేది దీనికి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజ్ మనం ఇది చూసినాం కదా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది అనమాట. బ్లౌజ్ ఎందుకంటే మనకి ఇంత రిచ్గా ఉందంటే మనకి ప్లెయిన్ శారీ అంతా వస్తుంది కాబట్టి బ్లౌజ్ అనేది మనకి హైలైట్ అవుతుంది అనమాట. ఇంకా మనకి చాలా కలెక్షన్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. స్టోర్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ మన దగ్గర చూడొచ్చు. ఇది వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి మెరూన్, ఇది వచ్చేసి మనకి cream colour, violet colour, light pista colour, navy blue, pink, yellow, teal blue. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్లోనే లైట్ పింక్ వస్తుంది. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ అనమాట. అందరికీ ఫుల్గా నచ్చే బ్లాక్ కలర్ ఇది. ఇది వచ్చేసి మనకి చందన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి లీఫ్ గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్లో వస్తుంది. చూసినాం కదా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్. నేను మీ ముందుకి ఒక్కటే కలెక్షన్ మీ ముందుకి నేను తీసుకొచ్చాను. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. బాంబే శారీ హౌస్ను విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ మన దగ్గర చూడొచ్చు. బాంబే శారీ హౌస్ వచ్చి lothukunta signal opposite ఉంటుంది. విజిట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you all.